తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి కొలువు తీరిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేబినెట్ లో బర్త్ల విషయంలో ఇంకా ఓ క్లారిటీ రాలేదని స్పష్టమవుతోంది. ఈ నెల పద్దెనిమిదిన తప్పనిసరిగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందని భావించినప్పటికీ మంత్రివర్గ విస్తరణకు మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. దీంతో గత ప్రభుత్వంలో కీలక మంత్రిత్వ శాఖలు చేపట్టిన వారి భవితవ్యం ఇంతవరకు తేలకుండా పోయింది. అయితే ఈసారి కేటీఆర్ మార్క్ cabinet ఉంటుందని మాత్రం బహిరంగంగా చర్చ సాగుతోంది. ఈ సమయంలో సీనియర్లకు అవకాశం లేకుండా చూడాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెలంగాణ తొలి సర్కార్లో అత్యంత కీలకమైన ఆర్థిక శాఖను నిర్వర్తించిన ఈటెల రాజేందర్ కు బుజ్జగింపుల పర్వం కూడా కొనసాగుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈటెల రాజేందర్ తో ఇప్పటికే కరీంనగర్ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ రెండుసార్లు చర్చలు కూడా జరిపారని తెలుస్తోంది. తనకు గతంలో కేటాయించిన ఆర్థిక శాఖ లేకుండా రెవెన్యూ లేదా హోంశాఖ ఇవ్వాలన్న ప్రతిపాదన ఈటెల రాజేందర్ పెట్టినట్లు సమాచారం. లేనట్టయితే తాను ఎమ్మెల్యేగా కొనసాగుతానని తప్ప ప్రాధాన్యం లేని శాఖను కేటాయిస్తే మాత్రం తనకు అవసరం లేదని చెప్పినట్టు సమాచారం. బీసీ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిగా ఉన్న ఈటెలను ఒప్పించేందుకు ఎలా ముందుకు సాగాలోనని టీఆర్ఎస్ పెద్దలు ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఈటెల ఒప్పుకోనట్లయితే ఎలా అన్న కోణంలోనూ చర్చ సాగుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈటెలను స్పీకర్గా బాధ్యతలు నిర్వర్తించాలని కోరినా ఆయన ససేమిరా అన్నారు. దీంతో పోచారం శ్రీనివాసరెడ్డిని స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టింది అధిష్టానం. మంత్రులుగా ఎవరిని నియమించాలోనన్న అంశంపై కసరత్తులు చేస్తున్న ఈ సమయంలో ఈటెలను ఒప్పించేందుకు విఫలయత్నం చేస్తోంది నాయకత్వం. దీంతో పార్టీలో సీనియర్ అయిన ఈటెల భవితవ్యం ఏమిటన్నది అంతు చిక్కకుండా తయారైంది.